Hello friends, welcome back to exams tutorial. ఈరోజు జరిగిన టెట్ పేపర్ వన్కు సంబంధించి మార్నింగ్ సెషన్లో వచ్చిన కొన్ని క్వశ్చన్స్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగుకు సంబంధించి ఖడ్గం యొక్క పర్యాయ పదం అడగడం జరిగింది. అసి, కత్తి, కృపాను ఇవి ఈ ఖడ్గానికి సంబంధించిన పర్యాయ పదాలు. నెక్స్ట్ అలి యొక్క అర్థం అడగడం జరిగింది. తెలుగుకు సంబంధించి సమూహం. కమలాలకు ఆకారమైనది అని వ్యుత్పత్తి అర్థం అడగడం జరిగింది. దీనికి ఆన్సర్ వచ్చేసి చెరు చెరువు చెరువు లేదా కొలను అవుతుంది కమలాలకు ఆకారమైనది అనే వ్యుత్పత్తి అర్థంలో. నెక్స్ట్ సంధి యొక్క సంధి అనగానేమి అని నిర్వచనం అడగడం జరిగింది. రెండు అక్షరాలు దగ్గరగా చేరినప్పుడు వాటి మధ్య జరిగే మార్పుని సంధి అంటారు. ఇది సంధికి సంబంధించిన నిర్వచనం. దీనికి సంబంధించిన ఉదాహరణలు కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నవరసాలు అనేది ఏ సమాసం అని అడగడం జరిగింది. ద్విగు సమాసం అవుతుంది. తొమ్మిది రకాల రసాలు, తొమ్మిది భావోద్వేగాలని ఇక్కడ చెప్పడం జరుగుతుంది కాబట్టి నవరసాలు అనేది ద్విగు సమాసాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే గోన బుద్ధారెడ్డి యొక్క శతాబ్దం అడగడం జరిగింది. పదమూడవ శతాబ్దం గోన బుద్ధారెడ్డికి సంబంధించింది. నెక్స్ట్ స్త్రీ యొక్క నానార్థాలు అడగడం జరిగింది. స్త్రీకి సంబంధించిన నానార్థాలు చూసుకున్నట్లయితే సాలెపురుగు, బుద్ధి, సరస్వతి, లక్ష్మి, పార్వతి, అలంకారం, ఒక రాగం, విషం, సంపద ఇవి స్త్రీ యొక్క నానార్థాలుగా చెప్పవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఉపాయం యొక్క తెలంగాణ పదం అడగడం జరిగింది. ఉపాయానికి తెలంగాణ పదం ఈగురం అవుతుంది, ఇక్కడ చూసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సంశ్లేషాక్షరం యొక్క నిర్వచనం అడగడం జరిగింది. తెలుగు వ్యాకరణంలో సంశ్లేషాక్షరాలు అంటే ఒక హల్లుకు రెండు ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేషాక్షరం అంటారు. ఇది సంశ్లేష అక్షరం యొక్క నిర్వచనం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే తెలుగుకు సంబంధించి అల్ చూసుకున్నాం. ఇప్పుడు సైకాలజీకి సంబంధించిన టాపిక్స్ చూసుకునే ప్రయత్నం చేద్దాం. బండూరాకు సంబంధించి ఒక ప్రశ్న, పియాజెకు సంబంధించి, సాంశీకరణం అనుగుణ్యానికి సంబంధించి, అలాగే ఆర్టీ టూ థౌజండ్ నైన్కి సంబంధించి ఇక్కడ బదలాయింపుకు సంబంధించి ఒక ప్రశ్నలు అడ అడిగితే అడగడం జరిగింది. నెక్స్ట్ స్కిన్నర్కు సంబంధించిన ప్రశ్నలు, అలాగే సహజాతాలు, కార్లు రోజర్కు సంబంధించి సైకాలజీలో చాలా వరకు అప్లికేషన్ బిట్లో ప్రశ్నలు అనేటివి రావడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈవేస్కు సంబంధించి చూసుకున్నట్లయితే మొక్కల్లో ఆవాల మొక్కల్లో ఉపయోగపడే భాగాలు ఏవి అని క్వశ్చన్ రావడం జరిగింది. గింజలు, కొన్ని సందర్భంలో ఆకులు కూడా అవుతుంది. దేని మీద క్వశ్చన్ అడిగాడనేది కీ పేపర్ వస్తే కానీ తెలియదు. బయోడీజిల్ను దేని నుంచి తయారు చేస్తారు అని క్వశ్చన్ రావడం జరిగింది. గింజల నుంచి తయారు చేస్తారు. ముక్కులో వాసన గ్రహించే భాగానికి సంబంధించి ఒక ప్రశ్న రావడం జరిగింది. గ్రంథుల నుంచి ఒక ప్రశ్న. నెక్స్ట్ కనుగుడ్డు బయటకు కనిపించే భాగం ఎంత అని క్వశ్చన్ రావడం జరిగింది. వన్ బై వన్ బై సిక్స్ వంతు బయటికి కనిపిస్తుంది కనుగుడ్డు అనేది. నెక్స్ట్ బుద్ధ చరితం రాసింది ఎవరు అని క్వశ్చన్ రావడం జరిగింది. బుద్ధ చరితాన్ని రాసింది అశ్వమేఘ బుద్ధ చరిత్రను రాసిన కవి, నాటక రచయిత అయిన అశ్వమేఘ ఈ బుద్ధ చరిత్రం అనే నవల రాసింది. దీనికి సంబంధించిన ఆన్సర్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మూల్యాంకనానికి సంబంధించిన నిర్వచనం. నెక్స్ట్ జలస్తరం అంటే ఏమిటి అని క్వశ్చన్ రావడం జరిగింది. ఈవీఎస్కి సంబంధించి భూమిలోని రాతి పొరల మధ్య చేరిన నీటి పొరనే జలస్తరం అంటారు. మొక్కల్లో ఆహార కర్మాగారం అని వేటిని అంటారంటే ఆకులు, లీవ్స్ను మొక్కల్లో ఆహార కర్మాగారాలుగా పిలుస్తారు. ఇది ఈరోజు వచ్చిన మార్నింగ్ సెషన్లో వచ్చిన పేపర్ వన్కు సంబంధించి తెలుగు ఈవీఎస్కు సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎంకరేజ్ చేయండి.